హాయ్ ఎవ్రీవన్, నేను మీ వనీల. Welcome my channel. Karthika మాసం అంటే చిన్నప్పటి నుంచి తెలిసింది ఏంటంటే రెండే రెండు, ఓం నమ శివాయ అని శివయ్యని పూజించడం, ఇంకొకటి కార్తీక వనభోజనాలు. ఇవి రెండు చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఎవరో చెప్తూనే ఉండేది పెద్దలు. ఈసారి అలాంటి ప్రోగ్రామ్కి వచ్చామండి. ఇది తెలుగు వాళ్ళు కండక్ట్ చేసే సహస్రలింగార్చన, మళ్ళీ ఒమాన్లో కార్తీక వనభోజనాలు రెండు జరుగుతాయి. ఇది మస్కట్లో కొంచెం దగ్గరలో ఉన్న బర్కా అనే ప్లేస్లో అయితే కండక్ట్ చేస్తారండి ఎవ్రీ ఇయర్. ఒక లాస్ట్ ఒక సిన్స్ 15 ఇయర్స్ నుంచి అయితే ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. నేనైతే ఒక 5 ఇయర్స్ నుంచి అయితే అటెండ్ అవుతున్నాను ఈ ప్రోగ్రామ్కి. ఇలా ఒక పెద్ద ఫామ్ హౌస్ తీసుకుని ఫామ్ హౌస్లో అయితే కండక్ట్ చేస్తారు. ఫస్ట్ రాగానే ఇలా శివయ్య స్టాట్యూస్ పెట్టారు, ఎవరైనా ఫొటోస్ తీసుకున్నా తీసుకోవచ్చు. ఇది ఇక్కడ ఉంది హౌస్, గెస్ట్ హౌస్ లాగా ఎవరైనా రెస్ట్ తీసుకోవాలంటే అక్కడ ప్లేస్ అయితే ఉండింది. ఇది ఒక గేమ్ జోను, గేమ్స్ కండక్ట్ చేస్తున్నారంట. గేమ్స్ చిల్డ్రన్స్ గేమ్స్కి, చిల్డ్రన్స్ అనే కాదు పెద్దవాళ్ళకు కూడా, ఆడవాళ్ళకి అందరికీ గేమ్స్ అయితే కండక్ట్ చేస్తారు ఇక్కడ. బ్యాచెస్ వైజ్గా మార్నింగ్ నుంచి స్టిల్ ఈవినింగ్ వరకు కూడా గేమ్స్ కండక్ట్ చేస్తారు. ఎందుకంటే పూజ చేసేటప్పుడు పిల్లలు డిస్టర్బ్ చేయకుండా ఉంటారు, పిల్లల్ని కొంచెం కొంచెం ఉంచటానికి అని చెప్పేసి ఇలాంటి, లేదంటే మమ్మీల్ని హింసిస్తారు కదండి పిల్లలు పూజ చేయనివ్వకుండా. ఇదేనండి చెప్పాను ఇక సహస్రలింగాలు అంటే 1115 మట్టితో తయారు చేసిన లింగాకారాలు. ఆ లింగాలను తీసుకుని వచ్చి అక్కడ శివలింగం షేప్లో పెట్టి దానికి పూజ చేస్తారండి. ఇది అంతా చేసేది ఒక మెయిన్ పంతులు గారు ఉంటారు ఇక్కడ, వేద పండితులు ధర్మవరపు విజయకుమార్ అని చెప్పి, ఆయన ఆధ్వర్యంలో అయితే ఇది జరుగుద్ది. ఆ మట్టి ఎక్కడి నుంచి వస్తుందంటే పుట్ట నుంచి, కొంతమంది ఇండియా నుంచి పుట్టమట్టి తెచ్చుకుని చేసేవాళ్ళు ఉంటారు. లేదు అంటే ఇక్కడ నిజ్వాన్ ప్లేస్ ఉందండి మన ఒమాన్లోని, ఆ ప్లేస్లో నుంచి తీసుకుని వచ్చి అక్కడైతే తయారు చేసి చేస్తారు, అభిషేకం చేస్తారు. చాలా శాస్త్రోక్తంగా అయితే జరుగుద్దండి పూజ వచ్చి. ఇక్కడే వంట కూడా ఇక్కడే తయారు చేస్తారు, భోజనాలు ఇక్కడే తయారు చేసి మనకి భోజనాలు కూడా పెడతా ఉంటారు. బ్రాహ్మణులండి ఇక్కడ ఓన్లీ ఒమాన్లో ఉండే బ్రాహ్మిన్స్ ఉంటారు. ఈ బ్రాహ్మిన్సే మనకి ఇదంతా చేస్తూ ఉంటారు. చూసారా అండి ఎన్ని మంది జనాలు, అన్ని మంది ఆ మంత్రాలు వింటూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ ఉంటే గూస్ బంప్స్ వస్తున్నాయండి. అసలు ఒక మంచి ఎమోషన్లోకి అయితే నేను వెళ్ళిపోయాను. ఇక్కడ వీటితో పాటు ముగ్గులు కూడా పెట్టారు, రంగోలీ ఉంటుంది, కలర్స్ అన్నీ వాళ్ళే ఇస్తారు మనకి. మనం అక్కడ కలర్స్ ముగ్గులు వేయటం, మన క్రియేటివిటీని బయటికి తీయాలంట. సరే కదండి, టాలెంట్ని బయటికి తీద్దామని ముగ్గు అయితే వేసేసాను నేను నాకు వచ్చిన రీతిలోను. ఎప్పుడు ఇక్కడ ఏమంటే నాకు నచ్చే విషయము, విన్ అయిన వాళ్ళకే కాదండి, పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు కూడా గిఫ్ట్ ఉంటుంది. అందుకే నేను పార్టిసిపేట్ చేసేసాను. అంటే విన్నింగ్ అనేదానికి మనం చెప్పలేం కదండి. 3 తీస్తారు, అన్ని మందిలో ఒక 50 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు, అందులో 3 మెంబర్స్ అంటే ఇది 2 రీజన్. అదే ఇదనుకోండి, పార్టిసిపేట్ చేసినందుకు ఇక్కడ గిఫ్ట్ వస్తుంది. అక్కడ పూజ అయిపోయింది, అవి విభూతి తీసుకొచ్చారు అందరూ పెట్టుకోవడానికి. నాకు కూడా గిఫ్ట్ ఇచ్చేసారండి. మనకి తెలుసు కదా అనంతలక్ష్మి గారు ఆధ్యాత్మిక చెప్తూ ఉంటారు యూట్యూబ్లో బాగా. ఆవిడే మనకి చీఫ్ గెస్ట్ కింద వచ్చారు. ఆవిడ చాలా మంచి స్పీచ్ అయితే ఇచ్చారు మనకి.
వెంటనే మన సొమ్ము మనకు వస్తుంది. కానీ మనకంత ఓపిక ఎక్కడా, అంత శ్రద్ధ ఎక్కడా, అనుమానం పైగా నిజంగానా అయ్యో బాబాయ్ ఆయన ఎవరో చెప్పారు, ఆవిడ ఎవరో చెప్పింది మేము చేసాం అని అనుమానంతో చేస్తాం. కానీ నేను నిజంగా నమస్కారం చేస్తున్నానా, దొంగటే నమస్కారం చేస్తున్నానా అంటే రాకుండా కనుక
మాట్లాడుతున్నారు కదండి, ఆయన ఇంకొక చీఫ్ గెస్ట్, ఆయన పేరు శ్రీనివాస్ గారు, మన తెలుగు ఆయనే, ఇండియన్ ఎంబాసీలో అంబాసిడర్ అయిన ఆయన మన దానికి వచ్చారు. చాలా బాగా అండి దేవుడి గురించి భలే మాటలు మాట్లాడారు అండ్ పాటలు కూడా పాడారండి.
జ్ఞానం ప్రజ్ఞానం జానత విజానత సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోమసీయ ఆయత్ సంభూతం భూతం చిత్రః కేతు ప్రభానాభాన్ సంభాన్ జో.
మా అబ్బాయి అంబాసిడర్ గారిని సెకండ్ టైం మీట్ అయ్యాడు. ఫస్ట్ టైం స్కూల్లో, ఇది సెకండ్ time.
Second time Aunty అంబాసిడర్ల ముందుంటాం.
4 o'clock. అమ్మో, ఈ ఎనర్జీ రియల్లీ అన్మ్యాచబుల్ అన్నమాట.
ఒక స్కూల్లో చూసా.
పొద్దు శంకరా నాద శరీరా పరోపాసన చేసిన వాడను నీ కాడను నేనైతే.
Come on, claps.
కందరా నీలకందరా శుక్రులెవ్వరు రుద్రగానమును అవతరించరా ఉద్ధరించరా.
గెస్ట్లకి అయిపోయిన తర్వాత నార్మల్ వాళ్ళని కూడా ఒక్కొక్కరికి పంపిస్తూ ఉంటారని దర్శనం చేసుకోవడానికి. మొత్తం 1115 శివలింగాలండి మట్టితో తయారు చేసినవి. దేశం కానీ దేశంలో ఇంత బాగా ఇంత శ్రద్ధగా చేస్తున్నాం, ఇన్ని మంది వస్తున్నారు, అసలు ఒక సింగిల్ దాని మీద చేస్తున్నామంటే ఏదైనా సరే భక్తి ఉండాలండి. శివాజ్ఞ లేదంటే చీమైనా కుట్టదు అంటారు. ఆయన ఎంత బ్లెస్సింగ్స్ లేకపోతే ఇంత పెద్దది ప్రాజెక్ట్ చేయగలుగుతామండి. అసలు చాలా బాగా జరుగుద్ది ప్రోగ్రామ్ అయితే మాత్రం. అంటారు కదా, శివయ్యని ఒక్క బిల్వపత్రం పట్టుకుని అలాగ మన కోరిక చెప్పి అలా అర్పిస్తే ఏదైనా సరే ఇస్తారు అంటారు. ఒక్క శివ బిల్వపత్రంతో అంతైతే ఎన్ని బిల్వపత్రాలతో పూజ చేశారండి అంటే ఎంత మంచి వైబ్స్ ఉంటాయి ఇక్కడ ఒకసారి ఆలోచించండి. ఇక్కడ పూజతో పాటు అయిపోయిన తర్వాత ఇక్కడ దీపాలు ఆల్రెడీ రెడీ చేసి పెడతారు. మనం ఎవరైనా దీపదానం ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇక్కడ హ్యాపీగా దీపదానం ఇవ్వచ్చు. ఉసిరికాయలు తెచ్చుకుని ఉసిరికాయ దానం ఇవ్వచ్చు. మనం అంటారు కార్తీక మాసంలో స్వయంపాకం ఇవ్వాలి అని. స్వయంపాకం అంటే ఒక పూట భోజనానికి సరిపడా వస్తువులన్నీను పూజారి గారికి మనము దానం ఇవ్వటం అని స్వయంపాకం అంటారు. ఇక్కడ అది కూడా ఇవ్వచ్చు. మేము ప్రతి ఇయరు ఇక్కడ దీపాలు ఉంటాయి కదా, దీపాలు తీసుకుని మనకి ఎంతైతే ఇవ్వాలనిపిస్తుందో మనకి ఇవ్వాల్సినంత ఇవ్వాల్సిన మనం ఎంత ఇవ్వాలనుకుంటున్నామో అంత డబ్బులు దానికి పెట్టి ఆయనకైతే దానం ఇచ్చేస్తాము ప్రతి ఇయర్ మేము. ఇక్కడ 366 ఒత్తులు కూడా వెలిగించుకునే వాళ్ళు వెలిగించుకుంటారండి, ప్రాబ్లం ఏమి ఉండదు, వెలిగించుకోవచ్చు. అది చాలా బాగా జరిగే ప్రోగ్రామ్ అండి. మనకి దీనిలో కూడా ఉంటుంది, కార్తీక పురాణంలో ఉంటుంది. ఈ కార్తీక మాసంలో దీపదానము, శాలిగ్రామ దానం ఇవి ఇస్తే చాలా మంచిది అని చెప్పి అలాంటి యాక్సెస్ కూడా ఉందండి. అసలు ఎంత అద్భుతమో చూడండి. అసలు ఇక్కడ గేమ్స్ పెట్టారు కదా పద అని చెప్పి భోజనాలు రెడీ అయ్యేలాగా సరదాగా మనము ఆటల దగ్గరికి అయితే వచ్చేసాము. ఆట అయితే జరుగుతుంది. అన్నీ ఏంటో ఈ మధ్య గేముల్లో స్టార్ట్ అవుతున్నాను కానీ లాస్ట్లోకి వచ్చేటప్పుడు గిఫ్ట్ మిస్ అయిపోతుందండి. సరే భోజనం అయినా చేసేద్దాం పదండి, భోజనాలకు రెడీ అయిపోయారు. ఫస్ట్ లేడీస్కి కిడ్స్కి ప్రయారిటీ ఇస్తారండి, తర్వాతే జెంట్స్ కూర్చుంటారు వీళ్ళ కోసం. అందు గురించి మొత్తం కిందనే కూర్చుంటారు. మనకి ఎలాంటి టేబుల్స్ చైర్స్ ఏముండవు. మరి అందరూ కింద కూర్చోలేరు కదా అనే ఆలోచన వచ్చింది కదా మీకు. అలా లేని వాళ్ళకి వెనక చైర్స్ ఉన్నాయి కదా, ప్లాస్టిక్ చైర్స్లో కూర్చోబెడితే వాళ్ళకి డిస్పోజల్ ప్లేట్స్లో అయితే వాళ్ళకి ఫుడ్ సర్వ్ చేస్తారు. కూర్చోగలిగిన వాళ్ళు కింద కూర్చోవచ్చు, ఫోర్స్ ఏమి ఉండదు. ఇలా ఫస్ట్ మనకి డిస్పోజల్ కవర్ వేసేస్తారు. ఆ కవర్ మీద మనకి ప్లేట్స్ ఇస్తారు. కాదు కాదు, అరిటాకులు. అరిటాకుల్లో చక్కగా భోజనం పెడతారు మనకి. ఆ బాటిల్స్ ఇచ్చేది ఎవరనుకున్నారు? మావారేనండి. తను కంపల్సరీ ఇక్కడ ఒక 4-5 మందులకి భోజనం వడ్డించిన తర్వాతే భోజనం చేస్తారు. ఇలా సర్వీస్ చేయటం తనకి చాలా ఇష్టం. మంచిది కదండి, వచ్చినప్పుడు మనవంతు సాయం ఎంతో కొంత చేస్తే మంచిది కదా. మా ప్యూర్ తెలుగు భోజనం అయితే మనం తినచ్చండి. అథెంటిక్ ఫుడ్ అయితే కనిపిస్తుంది మనకి. బూరి, పూర్ణం బూరి, అరటికాయ బజ్జీ అండ్ స్వీట్స్ కూడా మొత్తం 18 ఐటమ్స్ అండి. 18 రకాల భోజనంతో ఐటమ్స్ అయితే మనకి ఇందులో కనిపిస్తూ ఉంటాయి. మెయిన్గా అయితే ఇండియా నుంచి పూతరేకు, లడ్డు అండ్ అరిస స్వీట్ 3 కూడా ఇండియా నుంచి తెప్పిస్తారండి. మిగిలినవన్నీ ఇక్కడ ప్రిపేర్ చేసేస్తారు. రాసుసిరికాయ పచ్చడి అండి. ఈ కంపల్సరీ కార్తీక మాసంలో నెలలో ఒక్కసారైనా సరే రాసుసిరికాయ సంబంధించిన ఫుడ్ తినాలి అంటారు. అందుగురించి రాసుసిరికాయ భోజనం పెడతారు. ఒక బ్యాచ్కి ఒక 200 నుంచి 300 బిట్వీన్లో అయితే ఒక్కొక్క బ్యాచ్ లేచిందండి. అలాగా ఒక్కొక్క బ్యాచ్కి అన్ని మంది అయితే జరిగింది. అలా అందరు భోజనాలు అయిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళు ఇంటికి బయలుదేరిపోయారు. మొత్తం చూడండి, ఇదంతా ఒక ఫామ్ కదా, పెద్ద ఫాము. అన్ని రకాల మొక్కలు ఉన్నాయి ఇక్కడ. అన్ని మంది ఆడవాళ్ళు వచ్చి ఖాళీ చేతులతో ఎవరైనా వెళ్తారో చెప్పండి. అది తర్వాత రోజు శనివారం. ఇంకా ఎవరికి నచ్చినన్ని మామిడాకులు, తులసి ఆకులు, ఇక్కడ గోరింటాకు చెట్లు కూడా ఉన్నాయి. ఇంకా ఆడవాళ్ళు ఉన్న దగ్గర గోరింటాకు చెట్టు ఉందంటే ఆగుతారా? చెట్టు మీద పడి మరీ మొత్తం గోరింటాకు అంతా తుంపారు. హ్యాపీగా ఎవరికి నచ్చింది. ఇదంతా కూడా చిరంజీవి మెగా యూత్ ఫోర్స్లో జరుగుద్దండి, చేయిస్తారు. రామదాస్ గారు అని చెప్పి ఆయన అండర్లో అయితే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ హోర్డింగ్ చూసారు కదా, ఇది ఓల్డ్ కింగ్ న్యూ కింగ్ ఇద్దరు కింగ్స్ది వాళ్ళు పెట్టింది ఇక్కడ.
కార్స్ జెంట్స్ తీసుకురావడానికి వెళ్ళారు, లేడీస్ అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. కిడ్స్, లేడీస్ అందరూ కార్స్ వచ్చిన తర్వాత అలా వెళ్తున్నారు. మా కారు వచ్చి అటు సైడ్ ఉందంట. ఇంక సరే కార్ దగ్గరికి వెళ్ళిపోదామని చెప్పి మేము కార్ దగ్గరికి స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాం. అటు నుంచి ఇంకో రూట్ ఉందంటే అటు నుంచి స్ట్రైట్ వెళ్ళిపోవచ్చు, మళ్ళీ బ్యాక్ రాక్కర్లేదు అని వెళ్తూ ఉంటే నాకు ఒక చెట్టు కనిపించిందండి. ఏం చెట్టు ఇది? మారేడు చెట్టు అండి. అంత మంచి చెట్టు కనబడితే నేను ఆగుతానా చెప్పండి? చెట్టుని ఇబ్బంది పెట్టకుండా, చెట్టుకి ఎటువంటి కొమ్మలు తెంపకుండా జాగ్రత్తగా ఆకులైతే కొన్ని తీసుకున్నాను. మామిడి స్వామికి పూజ చేసుకోవడానికి ఉంటుందండి. ఇదండి మా video. Please like, share, subscribe my channel. Thank you so much for watching.